సో పొత్తు ఎట్టకేలకి పొడిచిందండి. చాలా కాలంగా దీని మీద స్పెక్యులేషన్ నడుస్తూ ఉంది. అయితే ఇందులో నేను గమనించినటువంటి అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే, బీజేపీ వారు ఇంత తక్కువ సీట్లకు ఒప్పుకున్నారా అనేది. అంత తక్కువ సీట్లకు ఒప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి చతురత కారణమా అనేది నెక్స్ట్. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం ఇందులో నష్టం లేదు, ఇద్దరితో పొత్తు పెట్టుకున్నా కూడా. అంటే ఇప్పటిదాకా అఫీషియల్గా ఫిగర్స్ రాలేదండి, అంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించిన వివరాలు రాలేదు. నిన్న యాక్చువల్గా ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో, అఫీషియల్గా బీజేపీ వారు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏమన్నారంటే, ఒక 2-3 రోజుల్లో మేము సీట్ల సర్దుబాటుకు సంబంధించిన వ్యవహారాలు, ఏ ఏ సీట్లలో ఏ ఏ పార్టీలు పోటీ చేస్తాయి అనే విషయం చెప్తాము అన్నారు. అంటే ఆ విషయం ఇప్పుడే చెప్పలేదు. కానీ ఇప్పటికే దాదాపుగా కన్ఫర్మ్డ్ అనుకుంటున్నటువంటి సమాచారం ఏంటంటే, బీజేపీ వారు 6 లోక్సభ సీట్లలో, జనసేన వారు 2 లోక్సభ సీట్లలో పోటీ చేస్తారు అని. యాక్చువల్గా జనసేనకి 3 లోక్సభ సీట్లు ఇచ్చిన విషయం తెలుసు తెలుగుదేశం. అయితే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొంచెం లోక్సభకి ఎక్కువ కావాలని కోరుకుంటున్నారు. కానీ మొత్తంగా చూస్తే 8 కంటే ఎక్కువ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఇష్టపడడం లేదు. సో ఆ నేపథ్యంలో ఈ 8 సీట్లని పంచుకోవాలి రెండు పార్టీలు, బీజేపీ జనసేన. అందువల్ల జనసేన 1 సీటు త్యాగం చేసి బీజేపీకి 6 సీట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. లేదు అంటే బీజేపీకి 5 సీట్లు, జనసేనకి 3 సీట్లు అని దాదాపుగా కన్ఫర్మ్ అయిందండి. అది కాకుండా అసెంబ్లీ కూడా ఆశ్చర్యకరమే. ఎందుకంటే జనసేనకు ఆల్రెడీ 24 సీట్లు ప్రకటించారు. కాబట్టి మొత్తంగా 30 సీట్లు మాత్రమే మరి పొత్తులో ఇవ్వడానికి టీడీపీ సుముఖంగా ఉంది. ఆ నేపథ్యంలో 6 సీట్లు మాత్రమే అసెంబ్లీ స్థానాలు ఇస్తారు బీజేపీకి అనేది ఇప్పటివరకు ఉన్న సమాచారం. సో 6 అసెంబ్లీ సీట్లు, 5 లేక 6 లోక్సభ సీట్లు అంటే అది బీజేపీ చాలా రీజనబుల్గా ఒప్పుకున్నట్టే లెక్క. అంటే వారు అత్యాశకి ఏమాత్రం కూడా పోలేదు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో వచ్చిన వార్తలు ఒకసారి గుర్తు చేసుకోండి. గతంలో ఏమైనా వార్తలు వచ్చినాయి అంటే, యాక్చువల్గా బీజేపీ వాళ్ళు చాలా ఎక్కువ సీట్లు అడుగుతున్నారు తెలుగుదేశం పార్టీని, అందువలనే ఈ పొత్తు వ్యవహారం కొంచెం లేట్ అవుతోంది, టీడీపీకి అన్ని సీట్లు ఇవ్వడం ఇష్టం లేదు లాంటి వార్తలన్నీ వచ్చినాయి. కానీ ఇప్పుడు యాక్చువల్గా వాస్తవం చూస్తే అట్లా లేదు. దీనికి కారణం తెలియదు. ఒకటేమిటంటే, ఒక సమాచారం ఏంటంటే ఢిల్లీ నుంచి యాక్చువల్గా అమిత్ షా గారు రాష్ట్ర బీజేపీ వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టును వాళ్ళ ముందు పెట్టారట. అందులో దాదాపు 30 వరకు కూడా అసెంబ్లీ సీట్లు కావాలి, 8 లోక్సభ సీట్లు కావాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ బీజేపీ వారు కోరుతున్నారు, ఇది లిస్ట్ అని చెప్పి ఇచ్చారట. ఇస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కన్విన్స్ చేశారు, మనం ఇప్పుడు ఏ పార్టీకి ఎన్ని సీట్లు అని చెప్పి ఆ పట్టుదలకు పోతే ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు. పొత్తులో ప్రధానమైనది ఏంటి, ఒక పార్టీ అభిమానులు ఇంకొక పార్టీ పొత్తులో ఉన్నటువంటి ఇంకో పార్టీకి ఓట్లు వేయాలి. ఇప్పుడు అక్కడ అధికారంలో ఉన్న పార్టీని దించటమే ప్రధాన లక్ష్యం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రాక్టికల్గా ప్రాగ్మాటిక్గా ఉండాలి అని కన్విన్స్ చేశారు అనేది సమాచారం. మరి బీజేపీ వారు కూడా కన్విన్స్ అవ్వడం విశేషమే. ఎందుకంటే బీజేపీ అనేది నేషనల్ పార్టీ, వాళ్ళకి అపారమైన బలం ఉంది ఇప్పుడు దేశంలో. వాళ్ళు కావాలంటే డిమాండ్ చేయొచ్చు ఇంకా ఎక్కువ సీట్లు, బలం ఉన్నా లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో. సో ఆంధ్రప్రదేశ్లో బలం లేదు, వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళకి సీట్లు రావు అనేది ఒక విమర్శ, ఒక అబ్జర్వేషన్ ఉన్నదనుకోండి. అయినా కూడా వాళ్ళు కావాలి అంటే పట్టుబట్టచ్చు. అయినా పట్టుబట్టలేదు అంటే అది ఖచ్చితంగా బిజెపి ఈ విషయంలో ఉదారంగా వ్యవహరించింది అని ఒప్పుకోవాల్సిందే. రెండు, చంద్రబాబు నాయుడు గారు మరి అంత గట్టిగానే నిలబడి ఒక రీజనబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ సీట్స్ చేశారు ఇందులో అని కూడా ఒప్పుకోవాల్సిందే. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి. అందులో 2-3 అంశాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఒకటేంటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించారు పబ్లిక్ మీటింగ్కి. చిలకలూరుపేటలో జరుగుతుందని చెప్పి చెప్తున్నారు ఈ సభ. ఇది ఆయన డేట్ను బట్టి 17 లేక 18 తేదీలో జరగవచ్చు అని చెప్పి ఒక సమాచారం, అదొకటి. రెండవది ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? భాజపా నాయకత్వంతో మాకు ఎప్పుడూ వ్యక్తిగత విభేదాలు లేవు. గతంలో మేము కేవలం ప్రత్యేక హోదా డిమాండ్తో ఇండియా నుంచి బయటకు వచ్చాం తప్ప మరే కారణం లేదు. ఇప్పుడు రాష్ట్ర సంపూర్ణ ప్రయోజనాల దృష్ట్యా కలిసి పనిచేస్తాం. రాజకీయాల్లో ఫార్ములాలు పనిచేయవు, పరస్పరం అర్థం చేసుకోవడమే ముఖ్యం. సో కీలకమైన పాయింట్ ఏమిటి, నాకు అంటే ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు, అప్పుడు ఓన్లీ ప్రత్యేక హోదా అంశం మీదనే మేము విభేదించామని. మరి ఇప్పుడేమిటి ప్రత్యేక హోదాకి సంబంధించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం, దాని బదులుగా వేరే రకంగా రాష్ట్రానికి ఏ రకమైన ప్రయోజనాలని బీజేపీ వారు ఇస్తారు అనే విషయాల్లోకి వెళ్ళలేదు. అదొకటి గమనించాల్సిన విషయం. మరి తరువాత ఏమన్నా బహుశా కొద్ది రోజుల తర్వాత ఈ విషయానికి సంబంధించి అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ మాట్లాడతాయేమో చూడాలండి. ఏంటి, ఈ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్కి ఈ రకమైన బెనిఫిట్స్ జరగబోతున్నాయి, ఈ రకమైన అంశాల్లో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత హెల్ప్ చేస్తాను, సహాయం అందిస్తాను అని చెప్పి మాకు వాగ్దానం చేసింది అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు అట్లాగే జనసేన పార్టీ నేత పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సి ఉంటుంది ప్రజలకి. దాంతోపాటు బీజేపీ కూడా తన సీట్లు గెలవాలంటే ఆ రకమైనటువంటి కొన్ని వాగ్దానాలు చేయాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఏమిటంటే ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి చెప్పాలి, బీజేపీ చెప్తేనే పొత్తు పెట్టుకోవాలి, లేక చెప్తేనే మరి వాళ్ళ ఓట్లు వస్తాయి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. కానీ అది కరెక్ట్ అని అనుకోవడం లేదు. అంత ప్రత్యేక హోదా గురించి అంత కీలకమైన అంశం అయితే ప్రజలకి 2019లో ప్రత్యేక హోదా మీదనే తగాదా పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి పోటీ చేస్తే ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన విషయం తెలుసు. కాబట్టి విషయం ప్రత్యేక హోదా కాదు, విషయం ఏంటంటే ఏ మేరకి ఆంధ్రప్రదేశ్ యొక్క ఎకానమీని మళ్ళీ రివైవ్ చేస్తారు, ఏ రకంగా సహాయ సహకారాలు అందిస్తారు బీజేపీ వాళ్ళు వివిధ ప్రాజెక్టుల విషయాల్లో, నిధుల విడుదల విషయంలో, ఇతరత్రా కూడా. అది మోర్ ఇంపార్టెంట్ అని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఇంకొక పాయింట్, వైసీపీకి బీజేపీకి ఒక అంతర్గతంగా ఒప్పందం ఉంది అనేది ఒక విమర్శ. నేను కూడా గతంలో చాలాసార్లు విమర్శించాను ఈ విషయంలో. అంటే ఒక నెక్సెస్ ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది, ఉన్నది కూడా, అందులో లేదని చెప్పి ఇప్పుడు చెప్తే కాదంటే అది ఏ రకమైనటువంటి అండర్స్టాండింగ్ అంటే వైసీపీ బీజేపీకి కేంద్రంలో, లోక్సభలో, రాజ్యసభలో రకరకాలుగా సహకారం అందిస్తోంది. ఆ సహకారం అవసరం కూడా అయింది బీజేపీకి. సో ఆ సహకారాన్ని తీసుకొని దానికి బదులుగా కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేక అనేక పనుల్ని చూసి చూడనట్టుగా బీజేపీ వదిలేసింది అనేది అంతవరకు కరెక్ట్. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, వైకాపాతో భాజపా నాయకత్వానికి ఎలాంటి అధికారిక అవగాహన ఒప్పందం లేవు, వ్యక్తిగత అవసరాల రీత్యా మద్దతిస్తూ వచ్చింది, కానీ మేము ఇక్కడ కూటమిగా ఏర్పడ్డాం. అంటే ఏం చెప్తున్నాడంటే బీజేపీ వాళ్ళు ఏమీ ఒక కవర్ట్ అండర్స్టాండింగ్ పెట్టుకోలేదు వైసీపీతోటి, అట్లా అనుకోవడం కరెక్ట్ కాదు. వాళ్ళకి ఎటువంటి అధికారికంగా ఎట్లాగూ లేదనుకోండి, అధికారిక అవగాహన ఒప్పందం అయితే లేవు, అందులో డౌట్ లేదు. విమర్శ ఏమిటంటే అంతర్గతంగా ఒప్పందం కుదిరింది, లోపాయకారిగా ఒప్పందం కుదిరింది అనేది విమర్శ. వ్యక్తిగత అవసరాల రీత్యా మద్దతు ఇచ్చింది వైకాపా, బీజేపీ ఏమో వాళ్ళ పొలిటికల్ అవసరాల రీత్యా చూసి చూడనట్టు ఊరుకున్నారు అనేది ఆయన చెప్పలేదు, కానీ భావన అదనమాట. ఇంకొక పాయింట్ ఏమిటంటే బీజేపీతో ఈ పొత్తు పెట్టుకోవడానికి కారణం ఏంటి అనే దానికి జస్టిఫికేషన్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు సమర్థంగా క్రియాశీలకంగా పనిచేస్తే కేంద్రం నుంచి ఎక్కువ నిధులు రాబట్టుకోవచ్చు. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు రాబట్టుకోవాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉంటే ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది, అందులో ఏం సందేహం లేదు. ఈ విషయాన్ని మరి 2018లో చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారు. అంటే విధానపరంగా బీజేపీతో విభేదిస్తూనే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో కలిసే ప్రయాణించాల్సి ఉందేమో అని ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది. విధానపరంగా కొన్ని అంశాలు విభేదించవచ్చు, ప్రత్యేక హోదా మీరు ఇస్తాను అని చెప్పి మీరే చెప్పి ఇవ్వలేదు, ఆ విషయంలో మీతో మాకు అభిప్రాయ భేదం ఉంది అని చెప్పొచ్చు. అదే సమయంలో మేము పొత్తులో ఉన్నాం, ఎన్డీఏలో ఉన్నాం, మిగతా విషయాల్లో మాకు రావాల్సినటువంటి అన్ని నిధుల్ని, స్కీముల్ని, లబ్ధిని తెచ్చుకుంటాం అనేటువంటి వైఖరితో ఉంటే బహుశా తెలుగుదేశం పార్టీకే కాదండి, రాష్ట్రానికి కూడా చాలా మేలు జరిగేది ఆ రోజున. ఎందుకంటే అంతకుముందు 2018 వరకు బీజేపీ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా పెద్ద ఎత్తున సహాయ సహకారాన్ని తెలుగుదేశం ప్రభుత్వం పొందింది అనే మాట కూడా వాస్తవం. సో ఇప్పుడు అందుకోసమే మద్దతు ఇస్తున్నాము అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ పొలిటికల్గా, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టారు 52 రోజుల పాటు. ఆ టైంలో బీజేపీ వారి మద్దతు ఉన్నది జగన్మోహన్ రెడ్డికి, అందుకనే ఆయన చేయగలిగాడు అనేటువంటి విమర్శలు వచ్చినాయి. ఆ రకంగా ఆ రోజున వాతావరణం కూడా కనిపించిందండి. ఎందుకంటే ఇతను ఇంత అడ్డగోలుగా చేస్తుంటే మరి బీజేపీ నాయకత్వానికి చెప్పకుండా చేశాడా అని. అంటే బీజేపీ నాయకత్వం వచ్చి వెంటనే అడ్డుపడలేదు, అది కూడా గమనించాలి. కేంద్ర ప్రభుత్వానికి అంత అధికారాలు ఏమి ఉండవు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఫలానా వాళ్ళని అరెస్ట్ చేయొద్దు అని చెప్పడానికి. కానీ బీజేపీ నాయకత్వానికి ఎంతో కొంత హోల్డ్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద మరి నువ్వు ఇంత అడ్డగోలుగా చేయాల్సిన పని లేదు అని చెప్పడానికి అవకాశం ఉండింది. ఉండి కూడా బీజేపీ చెప్పలేదు అంటే బీజేపీ కూడా ఈ అరెస్ట్కి మార్గం సుగమం చేసిందా జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళు కూడా ఇందులో ఉన్నారా లాంటి మరి స్పెక్యులేషన్ చాలా వచ్చింది ఆ రోజున. అది వాస్తవం. ఆ అనుమానాలు చాలా బలంగా జనంలో ఉండినాయి ఆ రోజున. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? కేంద్రం మద్దతుతోనే జగన్ నన్ను అరెస్టు చేయించారని నేను భావించటం లేదు అని దానికి కారణం కూడా చెప్పారు. ఎందుకు భావించటం లేదు? అలాగైతే G20 సమావేశాలు ప్రారంభమైన రోజే ఎందుకు చేస్తారు? బుద్ధి ఉన్న ఏ నాయకుడు ఆ పని చేయడు, జగన్ చేశాడు. ఎందుకంటే G20 చాలా ప్రెస్టీజియస్గా అప్పుడు ఢిల్లీలో జరుగుతోంది. అది వివిధ దేశాల నాయకులు, 20 దేశాల నాయకులు వస్తారు. మరి అంత పెద్ద ప్రెస్టీజియస్గా ప్రతిష్టాత్మకంగా సమావేశాలు జరుగుతున్నప్పుడు ఢిల్లీలో అంతర్జాతీయ సమావేశాలు, ఆ టైంలో అదే రోజున ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగింది. దానివల్ల ఏపీ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ వార్తే డామినేట్ చేసింది ఆ G20 కంటే కూడా. G20ని దేశవ్యాప్తంగా కూడా ఒక టాకింగ్ పాయింట్గా చేయాలని చెప్పి ఆ రోజున బీజేపీ వాళ్ళు అనుకున్నారు కేంద్రంలో. మరి వాళ్ళ ఉద్దేశాలకు భిన్నంగా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ అరెస్ట్ కారణంగా అటెన్షన్ డైవర్ట్ అయిపోయింది. కాబట్టి ఈయన ఏమంటారు చంద్రబాబు నాయుడు గారు, ఒకవేళ బీజేపీయే కనుక కావాలని చేసి ఉంటే, అంటే వాళ్ళు కూడా మద్దతు ఇచ్చి ఉంటే ఈ రకంగా జరుగుండేది కాదు, మరొకసారి ఎప్పుడో అరెస్ట్ చేసేవాళ్ళేమో. G20 సమావేశాలు ప్రారంభమైన రోజునే నన్ను అరెస్ట్ చేయటం వల్ల యాక్చువల్గా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క ఉద్దేశాలు ఆశయాలు నెరవేరలేదు, అందువల్ల వాళ్ళు అట్లా చేసి ఉంటారని నేను అనుకోవడం లేదు. ఇంకో మాట అన్నారు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆ సమయంలో నా ఆరోగ్యం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు, నా యోగక్షేమాల గురించి వాకబు చేశారు, అందువల్ల వారిని నిందించను. నా అరెస్టును పురంధేశ్వరి, కిషన్ రెడ్డి, లక్ష్మణ్ లాంటి భాజపా నేతలంతా ఖండించారు. ఓకే, ఇందులో కొంత వాస్తవం ఉందనుకోండి. మరి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, పురంధేశ్వరి వీళ్ళు స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు, అంతవరకు వాస్తవం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ రోజున మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోనే, బయట సంగతి పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీలోనే చాలామంది అప్పటికే ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు అది బీజేపీ అండ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అరెస్ట్ చేసేవాడు కాదు, ఒక సీనియర్ లీడర్ని ఒక ఫ్లిమ్జీ కేసులో ఈ విధంగా జైల్లో పెట్టేవాడు కాదు అనే అభిప్రాయం బలంగా ఉంది. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా నమ్ముతున్నారా బీజేపీ పాత్ర లేదు అని, లేదు ఇవాళ రాజకీయ అవసరాల కోసం ఇట్లా మాట్లాడుతున్నారా అనేది ఒక అంశం. అయితే నా వరకు నా వ్యాఖ్య లేకపోతే నా అభిప్రాయం ఏంటంటే బీజేపీ చాలా యాక్టివ్గా ఇదిగో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయండి అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పారనో అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారికి తోడ్పడ్డారనో అనుకోవడం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి నిజంగానే వాళ్ళకు కూడా తెలియకుండా ఈ అరెస్ట్ కార్యక్రమం, జైల్లో పెట్టే కార్యక్రమం చేసి ఉంటే మరి బీజేపీ నాయకులు ఆయనతోటి ఆ విషయాన్ని కొంచెం కరాఖండిగా చెప్పి ఉండాల్సింది. ఆ రోజున చెప్పినట్టుగా అయితే ఎక్కడ ఇంతవరకు సమాచారం లేదండి. ఈ టైంలో నువ్వు అరెస్ట్ చేయడం ఏంటి, ఏదో అనవసరంగా డిస్ట్రాక్ట్ చేసావు కదా, ఆ కేసులో మంచి చెడుల గురించి ఎట్లాగో తెలియదు, తర్వాత అంత తొందరపడి అరెస్ట్ చేయాలా అని మాట్లాడవచ్చు. కానీ అధినాయకత్వం మాట్లాడలేదు ఢిల్లీలో. ఇక్కడ కొంతమంది మాట్లాడారు తెలుగు రాష్ట్రాల్లో నాయకులు అనే మాట కూడా వాస్తవం. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు గమనించాలండి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి కూడా కొంత ఆలోచించాలి దీన్ని. అదేంటంటే ఆయన ఒక మాట చెప్తాడు ఎప్పుడు, సార్ సింహం సింగిల్గానే వస్తుంది ఇలాంటి డైలాగులు పక్కన పెడితే నేను ఒంటరిగా పోటీ చేస్తున్నాను అనేది. అది వాస్తవం, అది ఒప్పుకోవాల్సింది ఎవరైనా. ఇంతమంది కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కడి మీద కలిసి పొత్తు ఏర్పడి కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నారు అనేది కూడా వాస్తవం. దాన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఆయన పార్టీ చాలా బలంగా ఆంధ్రప్రదేశ్లో పాతుకుపోయినాయి ఎలక్టోరల్గా. అది మంచి విధానాల ద్వారా చేశాడా, లేదు ఒక ఆధిపత్య ధోరణితోటి ఒక డిక్టటోరియల్గా ఒక నియంతలుగా వ్యవహరించడం వల్ల రాష్ట్రంలో ఆయన పెత్తనం పెరిగిందా అనేది మళ్ళీ డిబేటబుల్. కానీ వాస్తవం ఏంటంటే అతను చాలా బలమైన నాయకుడిగా ఇవాళ ఏపీలో ఉన్నాడు. అతన్ని ఎదుర్కొని అతన్ని పదవి నుంచి దించాలి అంటే మిగతా వాళ్ళంతా కూటమిగా ఏర్పడాలి అనేటువంటి అభిప్రాయం వచ్చిందంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి యొక్క బలాన్ని ఒప్పుకోవడమే, అందులో ఏమీ డౌట్ లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి బలం ఎట్లాంటిది? ఒక కాలకేయుడికి ఉండేటువంటి బలం లాంటిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉంది అనేటువంటి అభిప్రాయంతో నేను కూడా ఉన్నానండి. ఎందుకంటే ఆయన ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్కి లాంగ్ టర్మ్లో చాలా తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఇంకొకసారి అధికారంలోకి వస్తే ఆయన 151 సీట్లు ఇచ్చి ప్రజలు గెలిపిస్తే దాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశాడు, రాష్ట్రానికి తీవ్రమైన నష్టం చేశాడు అనేటువంటి అభిప్రాయం నాకున్నది. ఇటువంటి అభిప్రాయం ఉన్నవాళ్ళు చాలామంది కూడా ఉన్న విషయం కూడా వాస్తవం. ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ఆయన ఓడిపోవడానికి మిగతా వాళ్ళతో కూటమిగా ఏర్పడడం మంచిదే అనేటువంటి అభిప్రాయం కూడా ఉన్నది నాకు చాలామంది లాగానే. అయితే అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అతి తక్కువ సమయంలోనే ఒక బలమైన నాయకుడిగా ఎట్లా ఎదిగాడు, ఇవాళ ఇంతమంది కలిసి అతన్ని అధికారం నుంచి దించాలని చెప్పి అనుకుంటున్నారు అంటే అది ఎక్నాలజీ చేయాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి నాయకుడిగా ఉన్నాడు. ఇవాళ ప్రాంతీయ పార్టీ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి నాయకుడిగా ఉన్నాడు అనేది. ఇక చివరిగా ఏంటి, చాలామంది విమర్శిస్తారు చంద్రబాబు నాయుడు గారిని, ఇది పొలిటికల్ ఆపర్చునిజం అని. అయితే ఇది పొలిటికల్ ఆపర్చునిజమా, లేదు పొలిటికల్ రియాలిటీయా, అవకాశవాదమా, లేకపోతే రాజకీయ వాస్తవాలను గమనించాల్సినటువంటి వ్యవహారమా? ఇవాళ రాజకీయ వాస్తవాలు ఎట్లా ఉన్నాయి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని చూడాల్సిన అవసరం ఉంది. ఇందులో ఆపర్చునిజం లేదు అని చెప్పి ఎవరు అనలేరండి. ఖచ్చితంగా ఇందులో అవకాశవాదం కూడా ఉంది. ఎందుకంటే 6 ఏళ్ల క్రితం బీజేపీని అంత తీవ్రంగా విమర్శించి మళ్ళీ ఇవాళ ఆ పార్టీతో పొత్తు పెట్టుకోవడం అంటే సహజంగానే అది ఒక ఫ్లిప్ ఫ్లాప్ కింద లెక్క. చంద్రబాబు నాయుడు గారు గతంలో చాలాసార్లు ఇట్లా చేశారు అనేటువంటి విమర్శ ఉన్నది. ఆ నేపథ్యంలో ఇది రాజకీయ అవకాశవాదం ఇందులో ఉన్నది అనే విషయంలో సందేహం లేదు. అదే సమయంలో ఇవాళ మారిన రాజకీయ పరిస్థితుల్లో పొలిటికల్ రియాలిటీని కూడా గమనించాలి. ఆ రియాలిటీ ప్రకారం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో అధికారం నుంచి దించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. అదే ప్రధాన లక్ష్యంగా ఉండాలి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ యొక్క పాలసీలు, విధానాల గురించి నాకు కూడా చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. దాని గురించి చాలామందికి ఉంటాయి. కేంద్రంలో బీజేపీ ఎట్లా వ్యవహరిస్తుంది అంటే ఓవరాల్గా చాలా స్పెసిఫిక్ విషయాల్లో బీజేపీ కొన్ని మంచి పనులు చేసిందండి. కానీ ఓవరాల్గా చూసినప్పుడు దేశంలో బీజేపీ తీసుకొచ్చినటువంటి కొత్త పొలిటికల్ కల్చర్ కారణంగా ఇక్కడ నియంతృత్వం ప్రబలేటువంటి అవకాశం ఉంది అనేటువంటి భయాలు ఉన్నాయి. ఆ విషయంలో మాత్రమే నేను బీజేపీని క్రిటిసైజ్ చేస్తాను. అదర్వైజ్ బీజేపీ రేపు పొలిటికల్ రియాలిటీ ఏమిటి, మూడోసారి కూడా బీజేపీ అధికారంలో రాబోతోంది అని చెప్పి అందరూ చెప్తున్నారు. ఆ నేపథ్యంలో బీజేపీ యొక్క అండ లేకుండా, కేంద్ర ప్రభుత్వం అండ లేకుండా రేపు అధికారంలోకి వచ్చినా కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బీజేపీ పొత్తు లేకపోయినా కూడా తెలుగుదేశం, జనసేన అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అది కూడా ఒక వాస్తవం. అయినా కూడా పొత్తు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే రేపు కేంద్రంలో ఖచ్చితంగా బీజేపీ వస్తుంది. బీజేపీ వచ్చినప్పుడు వాళ్ళ సహకారం లేకుండా, వాళ్ళ యొక్క అండ లేకుండా ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పట్టాల మీదకి ఎక్కించడం చాలా కష్టం అవుతుంది. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టత ఉన్నారనే విషయం డౌట్ లేదు. సో ఆ విషయాలను కూడా జనం కూడా దృష్టిలో పెట్టుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.